ఇంకొంచెం గట్టిగా చెప్పారు. మంచిది. దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. సర్వశక్తిమంతుడైన దేవుని కుమారుడు శరీరధారిగా మన మధ్యలోనికి ఎదించి ఆయన మరణించి పునరుత్థానుడై తిరిగి లేచిన విధానం, సర్వోన్నతుడైన దేవుని శ్రేష్టమైనటువంటి కాపుదల, సర్వశక్తిమంతుడైన దేవుడు ఆయన మరణం కొరకే అనేకులకు ప్రతిగా మరణించడం కొరకు ఈ లోకానికి వచ్చి ఆ మరణపు ముళ్ళును విరచి మృత్యుంజయునిగా లేచి మన మధ్యలో ఆయన నడయాడుతూ ఉండగా ఈ శ్రేష్ఠ సమయాన కొన్ని నిమిషాలు ఆయన మాటలను ఆలకించగలిగే బిడ్డలుగా ఉందాం. చదవబడిన లేఖనాన్ని ఒకసారి మనం చదువుకుందాం. మనందరికీ తెలిసినటువంటి పాత మాటలే అయినా కానీ మరొక్కసారి మనం చదువుదాం. మత్తయి సువార్త మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయం. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయం. విశ్రాంతి దినం గడిచిన తర్వాత ఆదివారం తెల్లవారుచుండగా మగ్దలేని మరియ, వేరొక మరియ సమాధి యొద్దకు చేరుకున్నారు. ఇదిగో ప్రభువు దూత పరలోకము నుండి దిగి వచ్చి రాయి పొర్లించి దాని మీద కూర్చుని ఉండెను. అప్పుడు మహాభూకంపము కలిగెను. ఆ దూత స్వరూపము మెరుపువలె ఉండెను. అతని వస్త్రాలు హిమము కంటే తెల్లగా ఉండెను. భయపడకుడి అని వారితో చెప్పెను. ఆ దూత స్త్రీలు చూసి భయపడి, సిలువ వేయబడిన యేసును మీరు వెతుకుచున్నారు, నాకు తెలియను. ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టుగానే లేచి ఉన్నాడు. రండి, ప్రభువు పండుకొనిన స్థలం చూడుడి. త్వరగా వెళ్ళి ఆయన మృతులలో నుండి లేచాడని శిష్యులకు తెలియచెప్పుడి. ఆయన లేచాడు, గలిలయకు వస్తాడు అనే సంగతి తెలియపరచండి అని ఆయన వివరించారు. దూత చెప్పిన మాటలు విన్నటువంటి వారు వారి ప్రయాణాన్ని కొనసాగిస్తా ఉన్నారు. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి. మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా, యోహాను సువార్తలు చాలా శ్రేష్టమైనటువంటి మాటలు, చాలా పొందికగా, చాలా అర్థమయ్యే రీతిగా, చాలా సులువైన రీతిగా మాట్లాడటం మొదలు పెట్టారు. గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, ఆదివారం తెల్లవారుచుంది. విశ్రాంతి దినానికి ముందు దినమే అన్ని సిద్ధపరుచుకున్నారు. విశ్రాంతి దినం వచ్చేసింది. వారు ఆదివారం పెందలకడనే లేచి బయలుదేరి వెళ్ళారు. యేసయ్యని ఎక్కడ సమాధి చేశారో, యేసుక్రీస్తు వారిని ఎక్కడ ఉంచారో, యేసుక్రీస్తు వారిని ఏ చోట సమాధి జరిగించారో వీళ్ళకి బాగా తెలుసు. ఆయన శరీరానికి సుగంధ ద్రవ్యాలు రాయాలని వాళ్ళు వెళతా ఉన్నారు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, ఆ రాయి పొర్లించబడింది. అయితే గొప్ప విషయం ఏంటంటే వాళ్ళు ఎలా మాట్లాడుకుంటున్నారో మార్కు భక్తుడు మాట్లాడతాడు. చదవద్దు, వినండి చాలు. ఏమన్నా తెలుసా? మన కొరకు ఆ రాయిని పొర్లించగలిగిన వారు ఎవరంట? గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, రాయి పొర్లించబడిన తర్వాత దేవదూత వచ్చి వారితో చెబుతున్నటువంటి మాట, ఎట్లాగైతే ఏ విధంగానైతే ఆయన చెప్పాడో మరణాన్ని జయించి తిరిగి లేస్తానని అలాగే లేచాడు. కాబట్టి ఆయనను మీరు గలిలయలో కలుసుకుంటారు, కాబట్టి ఈ సంగతి శిష్యులకి చెప్పండి అనగానే వీళ్ళు పరుగెత్తడం మొదలు పెట్టారు. గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, తొలి పలుకులు చాలా ప్రాముఖ్యమైనటువంటివి. గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, గడిచినటువంటి శుక్రవారపు సమయాన యేసుక్రీస్తు వారు మాట్లాడిన చివరి పలుకు.